5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ప్రపంచంలో whatsapp గురించి తెలియని వారెవరూ ఉండరు. బర్త్డే విషెస్ మొదలు లొకేషన్ వరకు, జనరల్ చాటింగ్ నుంచి ఇన్ఫర్మేషన్ సెర్చింగ్ వరకు అత్యధిక మంది వినియోగిస్తున్న మెసేజింగ్ యాప్ whatsapp. Meta యాజమాన్యంలోని ఈ యాప్ను ప్రపంచవ్యాప్తంగా 4 బిలియన్ల మంది వినియోగిస్తున్నారు. ఫోటోలు, వీడియోలు, మెసేజ్లను షేర్ చేస్తున్నారు. ఈ క్రమంలో whatsapp యూజర్లకు సరికొత్త ఎక్స్పీరియన్స్ అందించేందుకు whatsapp ఎప్పటికప్పుడు తనను తాను సరికొత్త ఫీచర్స్ను తీసుకువస్తుంది. అయితే వాట్సాప్ను చాలా మంది ప్రాపర్గా ఉపయోగించరు. కేవలం ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ సమాచారం కోసమే వాడుతున్నారు. అంటే బంధుమిత్రులు, తెలిసిన వారి నుంచి సాధారణ యోగక్షేమాలు లేదా సమాచారం తెలుసుకోవడం కోసం మాత్రమే వినియోగిస్తున్నారు. ఈ క్రమంలోనే 2024 సంవత్సరంలో కీలకమైన ఫీచర్ను యూజర్లకు పరిచయం చేసింది whatsapp. ఆ ఫీచర్స్ ఏంటి, ఎలా ఉపయోగపడతాయన్న దానిపై ఇప్పుడు ఒక లుక్ వేద్దాం. 2024లో తొలిసారిగా మెటా ఏఐ చాట్బాట్ తీసుకువచ్చింది whatsapp. ఈ కొత్త ఫీచర్ ఏఐని పరిచయం చేసింది. యూజర్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఈ చాట్బాట్ యూజర్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం, ఇమేజ్లను రూపొందించడంతో పాటు అనేక ఆసక్తికరమైన పనులు చేస్తుంది. మెటా ఏఐ సహాయంతో టెక్స్ట్ అందించే ఏఐ ఇమోజిని రూపొందిస్తుంది. క్వాలిటీ తగ్గకుండా ఇమేజ్ని జనరేట్ చేస్తుంది. అంతేకాకుండా ఇది వరకు మనకు ఏదైనా పోస్ట్ కానీ ఫొటోస్ కానీ నచ్చితే ఇన్స్టాగ్రామ్లో లైక్ సెక్షన్ని యూజ్ చేసేవాళ్ళం. అలాగే వాట్సాప్లో కూడా ఇప్పుడు ఒక ఫీచర్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఫీచర్ ఉపయోగించి మనకు నచ్చిన స్టేటస్ని లైక్ ట్యాప్ చేయొచ్చు. ఇది వరకు మనం వాట్సాప్లో ఎవరైనా మంచి ఫొటోస్, వీడియోలు, కోట్స్ షేర్ చేస్తే చూసి రిప్లై చేసేవాళ్ళం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మాత్రం లైక్ షేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఇప్పుడు వాట్సాప్లో కూడా సింగిల్ టచ్తో చేయవచ్చు. వీడియో కాల్స్ చేయడానికి ఇష్టపడే వారి కోసం కొత్త ఫిల్టర్లను జోడించింది. ఈ ఫిల్టర్లు మీ వీడియో కాల్లను మరింత సరదాగా చేస్తాయి. వీడియో కాల్స్కు 3 కొత్త ఫీచర్లను యాడ్ చేసి జూమ్, గూగుల్ మీట్ వంటి వీడియో కాన్ఫరెన్సింగ్ యాప్కు కూడా పోటీగా నిలిచింది. అయితే వాట్సాప్ కాల్స్కు ఇంకొన్ని ఫీచర్లను కూడా యాడ్ చేయాలని చూస్తుంది. ఇందులో భాగంగా AR call effects and filters, background changing తీసుకువచ్చింది. దీంతో పాటు వాయిస్ సందేశాలను టెక్స్ట్గా మార్చే మరో అద్భుతమైన ఫీచర్ని పరిచయం చేసింది. మీరు వాయిస్ సందేశంలో ఏమి చెప్పాలనుకుంటున్నారో ముఖ్యమైన సమాచారాన్ని రికార్డు చేయాలనుకున్నప్పుడు ఈ ఫీచర్ చాలా ఉపయోగపడుతుంది. whatsapp డిజైన్లో కూడా కొన్ని మార్పులు చేసింది. ఈ కొత్త ఇంటర్ఫేస్ని ఒక చేత్తో ఉపయోగించినా మనకు ఎలాంటి సమస్య రాకుండా ఉండేలా రూపొందించింది. అయితే ఈ ఫీచర్ ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చింది. whatsapp ఈ ఏడాది కొత్తగా తీసుకువచ్చిన ఫీచర్స్లో కస్టమ్ లిస్ట్ కూడా ఒకటి. whatsapp ఓపెన్ చేయగానే బోలెడు కాంటాక్ట్స్ కనిపిస్తాయి. ఫ్రెండ్స్, వ్యక్తిగత చాట్స్ ఉంటాయి. మనకు కావాల్సిన చాట్స్ కోసం వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇక తరచూ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా కస్టమ్ లిస్ట్ ద్వారా ఫిల్టర్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. కమ్యూనికేషన్ అనుభవాన్ని మెరుగుపరిచేందుకు ఈ ఫీచర్ను పరిచయం చేసింది. ఇందులో గ్రూప్స్, ఫేవరెట్ చాట్స్, అన్రీడ్ చాట్స్, ఆల్ చాట్స్ అనేలా ఒక ఆప్షన్ తీసుకువచ్చింది. అంతేకాకుండా వాట్సాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్లో చాట్స్, అప్డేట్స్, కమ్యూనిటీస్, కాల్స్ ఇలా 4 ప్రత్యేక ఆప్షన్లు కనిపించేలా రూపొందించింది. దీంతో పాటు ఛానల్స్ క్రియేట్ చేయడం, వివిధ ఛానల్స్ ఫాలో అయ్యేందుకు కూడా వెసులుబాటు కల్పించింది. రానున్న రోజుల్లో మరిన్ని సరికొత్త ఫీచర్స్తో యూజర్స్ను ఆకట్టుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తోంది.